Okay friends, welcome to Model Ideas. You are watching Model Ideas Rajendhar Bondla YouTube channel. Yeah మిత్రులారా, మీరు అడుగుతున్న ప్రశ్నలో ఎడ్సెట్ గురించి చాలా ప్రశ్నలు అడుగుతున్నారు. నాకు సమయం లేకపోవటం వల్ల నేను సరైన విధంగా ఆన్సర్ ఇవ్వట్లేదు. కానీ ఎక్కువ మంది అడిగే ప్రశ్న, ఆంధ్రాలో ఎడ్కెట్ ఎడ్సెట్ నోటిఫికేషన్ ఎప్పుడు, అంటే కౌన్సిలింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, వెబ్ ఆప్షన్ ఎప్పుడు, తెలంగాణలో కూడా ఎప్పుడు. ఇది తెలంగాణకు సంబంధించింది. ఆంధ్రది ఈ వీడియో ఎండింగ్లో చెప్తా, కంటిన్యూ చూస్తే అర్థమవుతుంది మీకు. అయితే ఎడ్సెట్ టీఎస్ సంబంధించి ఆల్రెడీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించి మొన్న సెవెంటీన్త్ లాస్ట్ డేట్ ఉండే, కానీ దాన్ని వచ్చేసి ట్వంటీ ఫైవ్ వరకు, డిసెంబర్ ట్వంటీ ఫైవ్ వరకు ఎక్స్టెండ్ చేశారు. ఎందుకు ఎక్స్టెండ్ చేశారంటే కొద్దిమందికి మెమోలు లేవు, ప్రొవిజనల్స్ లేవు, కొద్దిమంది సర్టిఫికేట్లు పోగొట్టుకున్నారు, ఇంకా కొద్దిమందికి అసలు ఈ కౌన్సిలింగ్ ఉన్నట్టు కూడా తెలియదు. అలాంటి వాళ్ళ కోసం మళ్ళీ ట్వంటీ ఫిఫ్త్ వరకు పెంచేశారు, అంటే డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ వరకు. ఓకేనా? తర్వాత అస్సలు విషయం ఇక్కడ ఉంది ఏంటంటే ట్వంటీ సెవెంత్ రోజు, ఓకేనా, display of the list of the eligible candidates and call for that corrections or if any. ఏదైనా కరెక్షన్స్ ఉంటే ఫైనల్గా చేసుకోవడానికి ట్వంటీ సెవెంత్ రోజు ఒక రోజు పెడతారు, అదే రోజు కరెక్షన్ చేసుకోవాలి. ఓకేనా? రైట్. అంటే అదే రోజు కరెక్షన్ చేసుకోవాలి, అదే రోజు నాడు లిస్ట్ పెడతారు. ఈ ఒక్క రోజు కనుక మీరు వెబ్సైట్ చూడకపోయినా, ఇంకా లేకపోతే మీకు అలా తెలియకపోయినా, ఇది ఏమైనా తప్పులుంటే మాత్రం చాలా ఇబ్బంది ఉంటుంది. తర్వాత వెబ్ ఆప్షన్స్ వచ్చేసి twenty eight twenty nine two days మాత్రమే ఇవ్వాలి, గుర్తుపెట్టుకోవాలి. ఈ లోపు కాలేజీల లిస్టు, ఏ ఏ కాలేజీలో ఎక్కడ ర్యాంక్ వస్తే సీట్ వస్తుంది అనేది ఎనాలిసిస్ చేసుకొని మన కాలేజీకి మనకున్నటువంటి ర్యాంక్కి సరిపడా సీట్లు మన లోకల్లో ఉన్నాయా లేదా, మన కాలేజీలో మనకు వెబ్ ఆప్షన్ ఇస్తే సీట్ వస్తుందా లేదా, అసలు మన సీట్లు మన మెథడాలజీకి మనం పోవాలనుకునే కాలంలో సీట్ల సంఖ్య ఎంత, ఇవన్నీ ఎనాలిసిస్ చేసి చూసుకోవాలి. లేకపోతే వాళ్ళు తెలిసిన వాళ్ళని అడగగలగాలి. దీని గురించి స్పెషల్గా జూమ్ అయితే కనెక్ట్ చేస్తున్నాం. సరే, ఇక్కడ exercising web options twenty eight twenty nine ఇచ్చుకోవాలి డిసెంబర్లో. అయితే థర్టీ రోజు అంటే మీరు వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకున్నారు కానీ మీకు ఎందుకో కరెక్ట్ అనిపించలేదు, ఈ కాలేజీని అటు మారుస్తా, ముందు ప్రియారిటీ తర్వాత ఇస్తా, తర్వాత ఉన్న ప్రియారిటీ ముందు ఇస్తా, కాలేజ్ చేంజ్ చేసుకుంటా అనుకుంటే అది థర్టీ రోజు ఒక రోజు మాత్రమే చేయాలి, అయిపోతుంది. ఓకేనా? So twenty eight twenty nine web options ఇచ్చారు, థర్టీ రోజు కరెక్షన్ చేసుకున్నారు. ఇక మీకు వచ్చేసి ఫేజ్ వన్ సెలెక్టెడ్ లిస్ట్ ఎవరెవరికి ఎక్కడ సీట్ వచ్చిందనేది థర్డ్ డేట్ నాడు మీకు చెప్తారు. థర్డ్ డేట్ నాడు ఆ యొక్క లిస్టు తీసుకోవాలి, తీసుకొని డీడీ కట్టాలి. డీడీ కట్టడం ఎలా, ఏ అడ్రస్ పైన కట్టడం ఎలా అనేది మీకు అందులో ఆల్రెడీ డీటెయిల్స్ వస్తాయి. చలానా కట్టుకొని నెక్స్ట్ మీరు fourth date, fifth, sixth, seventh, eighth వరకు ఈ ఫోర్ డేస్లలో మీరు సంబంధిత కాలేజీకి వెళ్ళి మీ డాక్యుమెంట్ సబ్మిట్ చేసి అక్కడ ట్యూషన్ ఫీ చలానా అవన్నీ అక్కడ ఇచ్చేసేయాలి. సో ఇది మీకు ఉన్నటువంటి సమయం ఫోర్త్ నుండి ఎయిత్ వరకు. ఓకేనా? ఇకపోతే ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అడుగుతున్నారు కదా సార్, ఏపీ సంబంధించి చెప్పండి సార్. ఏపీ విషయంలో నేను మీకు ఆల్రెడీ చెప్పుకుంటూ చెప్పుకుంటూ వస్తున్నా, ఇంకా మీకు లేట్ అవుతుంది. ఎందుకు లేట్ అవుతుంది అని అంటే లేట్ అవడం కూడా మంచిదేనండి. తొందరపడి ఇప్పుడు తెలంగాణలో పెట్టి పెద్ద లాభం ఏమీ లేదు, చాలా ప్రాబ్లమే ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. సో ఆంధ్రాలో ఇంకా కొంచెం లేట్ అయితే ఇంకా బెటర్. ఎందుకు లేట్ అయితే ఇంకా బెటర్, ఎందుకు లేట్ అయితే ఇంకా బెటర్ అంటే ఇప్పటికీ అక్కడ చాలా యూనివర్సిటీ రిజల్ట్ రాలేదు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఆ ప్రాబ్లం అయితే అంతే ఉంది. నేను వెబ్సైట్ కూడా ఇందాక చూసా, ఈ ఏపీ వెబ్సైట్లో చూస్తే మనకి ఒకసారి మీరు కూడా ఛానల్ని చూడండి, చూస్తే మీకు ఐడియా వస్తుంది. ఎప్పుడు సార్ ఎప్పుడు సార్ అంటే నా డేటా ఏం పెట్టలే, ఇంకా rank card, hall ticket download, results ఇది మాత్రమే ఉన్నది. దీంట్లో ఇంకా ఏపీ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మనకేమీ లేదు. ఓకేనా? వస్తుంది, రెండు మూడు రోజులలో వస్తుంది. ఓపిక పట్టుకొని ఉండాలి మీరు ఏపీ వాళ్ళు. ఈ లోపు మీకు ఏపీ వాళ్ళకు ఎవరైతే వెబ్ ఆప్షన్ కావాలనుకుంటూ ఉన్నారో అసలు మీకు ఎన్ని కళలు ఉన్నాయో తెలుసా, ఏ ఏ డిస్ట్రిక్ట్లో ఏ కళలు ఉన్నాయో తెలుసా, ఏ కళలో ఎన్ని సీట్లు ఉన్నాయో తెలుసా మీకు, అసలు మీకు వచ్చిన ర్యాంక్కి ఎక్కడ సీట్ వస్తుంది, మీకు ఆ మినిమం ఎనాలిసిస్ అనేది ఉన్నదా, అది చేసుకోండి. అది ఎప్పుడో వస్తుంది వెబ్ ఆప్షన్, ఎప్పుడో మీరు ఇవ్వచ్చు, ముందు ఎనాలిసిస్ చేసుకోండి. టీఎస్ వాళ్ళు కూడాను సరే సార్ వెబ్ ఆప్షన్ డేట్స్ తెలిసినాయి అంటే మీకు తెలుసా ఏ కాలంలో మీకు సీట్ వస్తుంది. తప్పు వెబ్ ఆప్షన్స్ ఇస్తే సీట్ రాదు, దానివల్ల ప్రాబ్లం ఎక్కడికి వెళ్తుందో తెలుసా, సెకండ్ ఫేజ్కి వెళ్ళాలి. సెకండ్ ఫేజ్లో సీట్లు ఉంటాయని నేను మొన్న ఒక వీడియో చేసిన, సెకండ్ ఫేజ్ పరిస్థితి ఏంటో. కాబట్టి మీరు ఎనాలిసిస్ చేసుకొని, అంటే యుద్ధానికి వెళ్తున్న వాడు ఎన్ని రకాలుగా తయారై ఉండాలో అన్ని రకాలుగా తయారై ఉండండి, అట్లా ఉంటేనే మీకు బెటర్ అనమాట. ఓకేనా? Right. So this all about complete information regarding to that A P and T S ఎడ్సెట్కి సంబంధించిన రీషెడ్యూల్ టైం టేబుల్ ఇది. ఓకేనా? రైట్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇంకా చూస్తూనే ఉండండి, ఇంకా కొన్ని డౌట్స్ ఉంటే అడగండి. కాకపోతే నేను డౌట్స్కి ఎక్కువగా ఆన్సర్ ఇవ్వడానికి నాకు సమయం దొరకట్లేదు. ఓన్లీ నేను జూమ్ సెషన్ మాత్రమే కనెక్ట్ చేస్తున్నా. ఎవరైతే జూమ్లో వస్తారో వాళ్ళకి రాత్రి తొమ్మిది గంటలకి జూమ్ స్టార్ట్ చేస్తే ఒంటి గంట, ఒంటి గంటన్నర, ఈవెన్ రెండు గంటల వరకు కూడా అవుతుంది. అంత ఓపిక వాళ్ళు మాత్రమే జూమ్ సెషన్లో వస్తున్నారు, వాళ్ళ డౌట్లని క్లారిఫై చేసుకుని వెళ్ళిపోతున్నారు. ఓకేనా? Right. So if you have interest మీకు చూస్తుండండి. Thank you and all the best.